Tuni నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా ఎమ్మెల్యే యనమల దివ్య విశేష కృషి చేస్తున్నారని మాజీ మున్సిపల్ చైర్మన్ ఇనగంటి సత్యనారాయణ అన్నారు. త్వరలో ప్రారంభం అన్నా క్యాంటీన్ జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ అధికారులకు పలు సలహాలు చేశారు. ఈ సందర్భంగా Tuni మాజీ మున్సిపల్ చైర్మన్ ఇనగంటి సత్యనారాయణ మాట్లాడుతూ ఆగస్టు 15 నాటికి అన్నా క్యాంటీన్ పనులు పూర్తి చేసి ప్రారంభం చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మోతుకూరి వెంకటేష్, మల్లా గణేష్, అల్లురాజు, కర్రి శివ, కుక్కడపు బాలాజీ, గడ్డమూరి శివ, పల్లెల నాగేశ్వరరావు ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
హాస్పిటల్కి కలెక్టర్ గారు సందర్శించడం జరిగింది. మన ప్రీతం నేత యనమల రామకృష్ణ గారు, మన Tuni ఎమ్మెల్యే నుండి దివ్య గారు మేడం గారు ఆదేశాల మేరకు కలెక్టర్ గారు ఈరోజు Tuni area government hospital visit చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ అన్నా క్యాంటీన్ కూడా విజిట్ చేశారు. ఆగస్టు 15 కల్లా అన్నా క్యాంటీన్ ఓపెన్ అవడానికి కంపల్సరిగా పనులు పూర్తి చేయాలని కమిషనర్ గారికి అందరూ కూడా కలెక్టర్ గారు ఆదేశాలు ఇచ్చారు. అదేవిధంగా గవర్నమెంట్ హాస్పిటల్ కూడా సందర్శించి త్వరలో గవర్నమెంట్ హాస్పిటల్ తాలూకు నిధులన్నీ తీసుకొచ్చి పనులన్నీ పూర్తి చేస్తామని, అక్కడ శానిటరీస్ నిమిత్తం చర్యలు తీసుకోవాలని కూడా స్టాఫ్కు సూచించారు. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా Tuni పట్టణాన్ని ఇంకా సుందరంగా తీర్చిదిద్ది ప్రజలకు అందరికీ అందుబాటులో సేవలు అందిస్తాను. Tuni ఏరియా హాస్పిటల్ కానీ గతంలో గత గవర్నమెంట్లో హాస్పిటల్ పండించుకుని పాపం లేదు. ఒక బిల్డింగ్ కట్టిపోయారు తప్ప హాస్పిటల్ యొక్క శ్రద్ధ చూపించలేదు. దానిలో భాగంగా ఈ రోజు హాస్పిటల్లో కూడా రోగులు చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో ఇంకా మెరుగైన సేవలు అందించడానికి తెలుగుదేశం పార్టీ తరఫున మన ఎమ్మెల్యే గారు దివ్య గారు చూసుకుంటామని కూడా హామీ ఇచ్చారు. అందులో భాగంగా కూడా ఈ రోజు ఇక్కడ కార్యకర్త నాయకులు అందరూ కూడా విజిట్ చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో ఇంకా అన్నా క్యాంటీన్ పరిశుభ్రతతో ప్రజలకు అందుబాటులో ఉంచుతామని, త్వరలో ఆగస్టు 15 రిలీజ్ చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తారు.